Hi hello friends, welcome back to our channel. సీతారాముల కళ్యాణం జరగనివ్వకోకుండా మనోహరి అయితే బాబ్జీ మనుషుల చేత మిస్సమ్మను కిడ్నాప్ అయితే చేపిస్తుంది కదా. అంతేకాదు, తేడా వస్తే ప్రాణాలు కూడా తీసేయండి అని చెప్పేసి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తుంది. ఇక బాబ్జీ వాళ్ళ మనుషులందరూ కూడా గుడి దగ్గరికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ కాషాయపు బట్టల్లో వచ్చి ఎవ్వరికీ కూడా డౌట్ రాకోకుండా బాగీనైతే కిడ్నాప్ చేసుకుని వెళ్ళిపోతారు. పూజలో కూర్చోవలసిన సమయం దగ్గర పడుతుంది. కానీ బాగీ కనిపించకపోవటంతో అందరిలోనూ టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. గుడంతా కూడా ఒక్కొక్కరిగా అందరూ వెతుకుతూ ఉంటారు. కానీ బాగీ ఎక్కడా కనిపించకపోగా ఈసారి బాబ్జీ అయితే దొరికిపోతాడు అడ్డంగా అమర్కి. కోపంతో రగిలిపోతున్న అమర్ బాబ్జీని చితక్కొట్టడమే కాదు, ఆ రోజు నా భార్య ప్రాణాలు తీయించడానికి తీయించావు, ఈసారి మళ్ళీ నా బాగీ దగ్గరికి వచ్చావు, ఎందుకు చేస్తున్నావు? నీ వెనకాతలు ఎవరున్నారు? నీ చేత ఇవన్నీ కూడా ఎవరు జరిపిస్తున్నారు? చెప్తావా ప్రాణాలు తీసేయమంటావా అని చెప్పేసి ఒకటే చిత్త కొట్టేస్తూ ఉంటాడు. అయితే మొత్తానికి కూడా చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను సార్, నిజం చెప్పేస్తాను సార్ అని చెప్పేసేసి తన చేతికి అంటుతున్న మట్టిని తీసుకొని వచ్చి అమర్ కళ్ళల్లో కొట్టేసి అక్కడి నుంచి దూరంగా అయితే పారిపోవటంతో అమర్ ఇంకా కంగారు పడిపోతూ ఉంటాడు. షిట్, వీడు తప్పించుకున్నాడు అని చెప్పేసేసి గుడి అంతా వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా ఇక బాగి ఆచూకీ అయితే కనిపించదు. మనోహరి అయితే హమ్మయ్య, గండం నుంచి గట్టెక్కాను, ఈ సీతారాముల కళ్యాణం రోజే ఇక బాగి ప్రాణాలు కోల్పోతుంది అని అర్థమైంది. ఒసేయ్ అరుంధతి, నీ చెల్లెల ప్రాణాల్ని కూడా తీసేశానే, వాళ్ళ శరీరంలోనూ వీళ్ళ శరీరంలోనూ ప్రవేశిస్తున్నావు కదా, నీ చెల్లి దగ్గరికి నువ్వు కూడా వెళ్ళిపోదు, ఆగు వస్తున్నాను అని చెప్పేసేసి మనోహరి అయితే తెగ సంబరం చేసుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి నిర్మలమ్మ సదాశివం వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు కదా. సదాశివం కూడా ఇక అనామికతోటి, ఏంటమ్మా ఇంకా ఎక్కడా కూడా బాగి ఆచూకీ తెలియలేదు, నాకు చాలా కంగారుగా ఉంది అని అనగానే, అయ్యో అంకుల్ మీరేమీ కంగారు పడద్దు అంకుల్, అమర్ గారు అంతా చూసుకుంటారు, మన మిస్సమ్మకు ఏమీ కాదు అని చెప్పేసేసి ఇక వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటూ అరుంధతి అయితే ఒక్కసారిగా సీతారాముల దగ్గరికైతే వెళ్తుంది. న్యాయానికి ధర్మానికి ప్రతీకే నువ్వు కదా స్వామి, న్యాయాన్ని ధర్మాన్ని గెలిపించటం కోసమే కదా ఇక నిన్ను అందరూ కోరుతూ ఉంటారు. ఇక అలాంటిది న్యాయం ధర్మం ఇవన్నీ కూడా మర్చిపోతున్నావా? ఎప్పుడైనా సరే చెడు మీద మంచి గెలుస్తుందా చెప్పు? కానీ గెలవదు. కానీ నా విషయంలో అదే జరిగింది, నేను చనిపోయాను, ఆ మనోహరినే గెలిచింది. ఇప్పుడు నాకు పట్టిన స్థితే నా చెల్లెలకు కూడా పట్టివ్వాలి అనుకుంటున్నావా? తను ఏం తప్పు చేసిందని ఈ సీతారాముల కళ్యాణం రోజు మీ కళ్యాణాన్ని జరిపించి ఆనందంగా ఉండాలి అనుకోవటమే తప్ప మీ ఇద్దరిని ఒకటి చేయాలనుకున్నా ఆ ఇద్దరిని ఈ రోజుతో మీరు వేరు చేయాలనుకుంటున్నారా? అలా చూస్తూ ఉన్నావేంటి స్వామి? ఇక నువ్వే నా చెల్లెల ప్రాణాల్ని కాపాడాలి, నీ మీదే మొత్తానికి కూడా భారం వేస్తున్నాను అని చెప్పేసేసి అరుంధతి అయితే దేవుడి ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ విన్నపించుకుంటూ ఉంటుంది. ఓహో, ఇక్కడున్నావా? కనిపించని మిస్సమ్మ గురించి కంగారు పడుతున్నావా? పిచ్చిదానా, నువ్వు దేవుడి ముందు ఎన్ని శోకాలు పెట్టుకున్నా అది శవమై కనిపిస్తుంది. కానీ ఇక సీతారాముల కళ్యాణంలో అమర్ పక్కన కూర్చొని పీటల మీద కళ్యాణం జరిపించడం అనేది ఇక ఎప్పటికీ జరగనే జరగదు అని చెప్పేసి మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి మొత్తం అంతా వెతికాం, ఇంకేమైనా ప్లేస్లు మిగిలినాయా అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్తారు. ఎందుకంటే గుడిలో ఏ ప్రసాదాలు చేయాలనుకున్నా గుడిలో అన్న సంతర్పణ జరుగుతూ ఉంటే ఎక్కడైతే వంటలు చేస్తారో ఆ ప్లేస్లో వచ్చి రౌడీలు మన మిస్సమ్మను కిడ్నాప్ అయితే చేస్తారు కదా. ఇలా చేస్తున్న సమయంలో అదే లొకేషన్లోకి అదే మొత్తానికి కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు అమర్. మొత్తానికి వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా మిస్సమ్మ కనిపించదు. కానీ వాళ్ళు ఏరా దీన్ని ఇలా వదిలేద్దామా, లేదురా మనం ప్రాణాలు తీయటానికి కదా డబ్బు ఇచ్చారు, మనం ప్రాణాలు తీయాల్సిందే అని చెప్పేసేసి మిస్సమ్మ ప్రాణాలు టేపు వేసేసి మాట్లాడనివ్వకోకుండా మొత్తానికి మిస్సమ్మ ప్రాణాలు తీయించాలి అని చెప్పేసి నోటికి అరవకోకుండా ప్లాస్టర్ వేసేసి చేతులకి ప్లాస్టర్ వేసేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అదే సమయంలో ఒక వంట పాత్ర కింద పడిపోతుంది. అయినప్పటికీ కూడా అమర్ అటు ఇటు చూస్తూ ఉంటే ఎక్కడి నుంచి ఈ సౌండ్ వచ్చింది, ఇక్కడ ఎవరూ మనుషులు లేరు కదా, మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ సౌండ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అదే డోర్ బయట అయితే ఉంటూ ఉంటాడు. మొత్తానికి అటు ఇటు చూసుకొని వస్తాడు. కానీ ఎక్కడా కూడా ఇక బాగి ఆచూకీ అయితే కనిపించదు. అలా బయటకు వచ్చేసిన తర్వాత ఒక కోతి వచ్చి అమర్ని అక్కడి నుంచి వెళ్ళనివ్వకోకుండా అడ్డుకుంటూ ఉంటుంది. ఇక ఆ కోతి మొత్తానికి కూడా అమర్ని పంచ పట్టుకొని లాగుతూనే ఉంటుంది. ఈ కోతి నాకు ఏదో చెప్పాలనుకుంటుంది అని చెప్పేసేసి అమర్ అటుగానే వెళ్తూ ఉంటాడు. అయితే మొత్తానికి ఆ రూమ్కి ఒక విండో ఉంటుంది కదా, ఆ విండో మీద వాలుతుంది కోతి. విండో డోర్స్ ఓపెన్ అవుతాయి. విండో డోర్స్ ఓపెన్ అవ్వంగానే అక్కడ ఊపిరాడని స్థితిలో ఉన్న మిస్సమ్మ అయితే అమర్కి కనిపించడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇక క్షణం కూడా ఆలోచించుకోకుండా ఇక తలుపులను బద్దలు కొట్టుకుని మరీ లోపలికైతే వెళ్తాడు. రౌడీలను చితక్కొడతాడు. రౌడీలతో ఫైట్ అవుతుంది. ఇక దొరికిపోతాం మనం, ప్రాణాలు పోతాయని రౌడీలైతే అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఊపిరాడని స్థితిలో ఉన్న ఇక మిస్సమ్మను చూసి, మిస్సమ్మ నీకేమీ కాదు, బాగి నీకు నేనున్నాను అని చెప్పేసేసి ఊపిరి ఆడనివ్వకోకుండా ఉన్న ప్లాస్టర్లను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే తీసేసి చేతులకు ఉన్న ప్లాస్టర్ని అయితే తీసేస్తాడు. ఇక వెంటనే బాగి నీకేం కాలేదు కదూ అని అనగానే ఒక్కసారిగా ఏమీ కాలేదండి, మీరు రావటం క్షణం ఆలస్యం అయితే నేను ఈరోజు చనిపోయేదాన్ని. మిమ్మల్ని చూడకోకుండా, పిల్లల్ని చూడకోకుండా చనిపోతానేమోనని చాలా భయం వేసిందండి, చాలా భయం వేసింది అని చెప్పేసేసి అంటూ ఉంటే ఒక్కసారిగా బాగీని హక్ చేసుకొని, లేదు బాగీ, నువ్వు ఎప్పటికీ మా నుంచి దూరం కావు, ఎప్పుడూ కూడా పిల్లలతోనూ నా పక్కన నువ్వు కలిసిమెలిసే ఉంటావు, అక్కడ అందరూ మన గురించి వెయిట్ చేస్తూ ఉంటారు, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక మిస్సమ్మని అయితే భుజాల మీద చేతులు వేసుకొని దగ్గరుండి తీసుకొని వెళ్తూ ఉంటారు. అది ఆ ఉండంగా ఒక్కసారిగా మనోహరి వెనక్కి తిరిగి చూస్తుంది. మనోహరి ఒక్కసారిగా కనిపించి వీళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అమర్ మిస్సమ్మను అంత చక్కగా తీసుకుని వస్తున్నాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా దేవుడి దగ్గర ఏడుస్తూ ఉన్న అనామిక అయితే పరుగు పరుగున వెళ్ళి, మిస్సమ్మ మిస్సమ్మ నీకేం కాలేదు కదూ, నువ్వు బాగానే ఉన్నావు కదూ అని అనగానే ఇక అరుంధతి చూపిస్తున్న ప్రేమను చూసి ఒక్కసారిగా మిస్సమ్మ అయితే నాకేమీ కాలేదు అనామిక గారు, చివరి క్షణంలో ఈయన వచ్చి నా ప్రాణాలను కాపాడారు అని చెప్పేసి అనగానే, సరే అయితే కళ్యాణానికి టైం అవుతుంది, రండి కూర్చోండి అని చెప్పేసేసి పంతులు గారైతే పీటల మీద కూర్చోబెడతారు. సీతాదేవి కూడా ఎన్నో కష్టాలు పడిందమ్మా, వనవాసం చేసింది, అలానే ఈరోజు నీ కష్టాలన్నీ తొలగిపోయాయి. శ్రీరాముల పట్టాభిషేకం జరిగినప్పుడు కలిసిమెలిసి ఎంత సంతోషంగా ఉన్నారో ఇప్పుడు ఆ సీతారాముల కళ్యాణానికి మీరిద్దరూ కష్టాలన్నీ తొలగిపోయాయి, ఇక నుంచి మీరు సంతోషంగా ఉండబోతున్నారని ఈ ప్రతీక అనుకుంటా మీ చేతుల మీద కళ్యాణం జరిపిద్దాం అని చెప్పేసేసి మొత్తానికి కళ్యాణం అయితే జరిపిస్తూ ఉంటారు. మనోహరి పిడికలు బిగించి చా చా ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక సీతారాముల కళ్యాణాన్ని ఎంతో బాగా జరిగిన తర్వాత తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అమర్ వచ్చేసేసి ఇదంతా కూడా ఎవరో కావాలనే చేస్తున్నారు, ముందు అరుంధతి ప్రాణాలు తీయాలనుకున్నారు, వాళ్ళే ఇప్పుడు నా భార్య బాగి ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నారు, వాళ్ళను అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసి అనగానే, కానీ ఆ బాబ్జీగాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు కదా సార్ అని చెప్పేసి రాథోడైతే అంటూ ఉంటాడు. ఎవరు చెప్పారు రాథోడ్ బాబ్జీ తప్పించుకొని వెళ్ళిపోయాడని? బాబ్జీ తప్పించుకోలేదు, మన అండర్ గ్రౌండ్లోనే ఉన్నాడు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు సార్ అని రాథోడ్ అనగానే, అవును వాడికి బాగా కోటింగ్ ఇచ్చిన తర్వాత ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాడు, అందుకోసమే వాడు తప్పించుకొని వెళ్ళిన వెంటనే మన టీం అందరికీ ఒక మెసేజ్ అయితే ఇచ్చాను. అన్ని చెక్ పోస్టుల దగ్గర, రైల్వే స్టేషన్స్ దగ్గర, బస్ స్టాండ్స్ దగ్గర, ఎయిర్పోర్ట్స్ దగ్గర మనందరూ అలర్ట్గా ఉన్నారు. వాడు ఈ ఊరు దాటి వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో మన వాళ్లకు అడ్డంగా దొరికిపోయాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా వాడు లేడు. ఇక ఈ కేసుని ఒక స్పెషల్ కేసుగా నేనే తీసుకున్నానని చెప్పేసి హయ్యర్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో వాడు ఇప్పుడు మన అండర్ గ్రౌండ్లోనే ఉన్నాడు. వాడికి ప్రతిరోజు థర్డ్ డిగ్రీ ఇచ్చినా లేకపోతే వాడి ఫ్యామిలీని ఏదో రకంగా చేసి ఇబ్బంది పెడతామన్నా వాడే నిజం చెప్పేస్తాడు. ఈ రోజుతో నా మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానం దొరకబోతుంది. నా ఆరుని చంపిన వాళ్ళు ఎవరు, ఇక బాగీ ప్రాణాలు తీయాలనుకుంటున్న వాళ్ళు ఎవరు, మొత్తానికి నిజం తెలుసుకోబోతున్నాం. ఇక వాడు ఎప్పటికీ మన నుంచి తప్పించుకోలేడు, చావనైనా చావాలి తప్ప వాడైతే తప్పించుకోలేడు అని చెప్పేసి అమర్ చెప్పంగానే, సూపర్ సార్, మీరు సూపర్, నిజంగా పోలీసుల దగ్గర ఉంటే వాడు తప్పించుకున్నాడు, ఇప్పుడు స్పెషల్గా మన అండర్ గ్రౌండ్ ఆపరేషన్లో చిక్కుకున్నాడు కాబట్టి వాడు నిజం చెప్పక తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక మనోహరి అయితే పోలీస్ స్టేషన్లో ఉంటే ఎలాగో ఒకలాగా నేను విడిపించేసేదాన్ని, కానీ ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడో తెలీదు, వాడు నా పేరు చెప్పేస్తాడా ఏంటి అని ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే మొత్తానికి బాబ్జీ ఫ్యామిలీని ఎవరు, బాబ్జీకి పెళ్ళయిందా, పిల్లలున్నారా, ఇవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత బాబ్జీ కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకున్న తర్వాత వాళ్ళని అడ్డు పెట్టుకొని నిజం చెప్పకపోతే చంపేస్తానని అమర్ అయితే భయపెడుతూ ఉంటాడు. అమర్ అయితే మొత్తానికి కూడా బాబ్జీ ఉన్న లొకేషన్ దగ్గరికైతే వెళ్తూ ఉంటాడు. మనోహరి కూడా వాళ్ళను ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఇక అండర్ గ్రౌండ్ ఆపరేషన్లోకి వెళ్ళిన తర్వాత నీ తల్లిదండ్రులను ప్రాణాలను తీసేస్తాను, ఇదిగో నీ తల్లిదండ్రులు ఇప్పుడు మా అండర్ గ్రౌండ్లోనే ఉన్నారు, నిజం చెప్తావా చెప్పవా, ఒక్క నిజం చెప్పావే అనుకో నువ్వు ప్రాణాలతో బయటపడతావు, నీ తల్లిదండ్రులను చూసుకుంటూ సమయాన్ని కాలాన్ని గడిపేస్తావు. కానీ ఇప్పుడు నువ్వు నిజం చెప్పలేదనుకో నీ కన్న తల్లిదండ్రుల ప్రాణాలు పోతాయి, నువ్వు ప్రాణాలతో ఉండవు. నిజం చెప్పి నీ తన్న తల్లిదండ్రుల ప్రాణాల్ని కాపాడుకుంటావో లేకపోతే ఏం చేస్తావో చెప్పు, టైం లేదు, ఇంతకాలం నువ్వు తప్పించుకున్నావు, నీకు చాలా సంవత్సరాల అవకాశం ఇచ్చాను, ఇదే నీ చివరి అవకాశం అని చెప్పేసి అమర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే నిజం చెప్పేస్తాను సార్, నిజం చెప్పేస్తాను, నా తల్లిదండ్రులను అలా చూడలేకపోతున్నాను, దీని అంతటికీ కర్త కర్మ క్రియ మొత్తానికి అసలు కారణం ఎవరో కాదు సార్, మనోహరి గారే. మనోహరి గారే ఆ రోజు అరుంధతి గారిని యాక్సిడెంట్ చేసి చంపమని చెప్పేసి అన్నారు. ఈ రోజు కూడా మనోహరి గారే ఇక ఈ కళ్యాణం రోజు కిడ్నాప్ చేసి ప్రాణాలను తీసేయమని చెప్పేసి అన్నారు అని చెప్పేసేసి, అంతెందుకు సార్, మొన్న మీ బాగీ గారు ఇక గుజరాత్ వెళ్ళారు కదా, అక్కడ కూడా మనోహరి గారి చేతివాటమే జరిగింది అని చెప్పేసేసి మొత్తానికి బాబ్జీ నిజాలు చెప్పటంతో అమర్ రాథోడ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఎందుకంటే అమర్కి అన్ని నిజాలు తెలిసిపోయినాయి, మనోహరి గురించి ఇన్నాళ్ళకి అమర్ సార్కి నిజం తెలిసింది అని రాథోడ్ ఆనందానికి అవధులే ఉండవు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నిజం తెలుసుకున్న తర్వాత అమర్ తీసుకున్న నిర్ణయం ఏంటి, లేకపోతే ఇదంతా కూడా మనోహరి కంటున్న కళ, ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.